అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇక్కడ మనం కొన్ని సంయుక్తాక్షరాలను తీసుకున్నాం. ఇంతకుముందు ద్విత్వాక్షరాలు ఎలా చదవాలో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఇది సంయుక్తాక్షరాలు. ఈ సంయుక్తాక్షరాలు ఎలా చదవాలి, ఎలా రాయాలి మీకు ఈజీగా అర్థమయ్యేటట్లు ఈ వీడియోలో నేను చేశాను. అక్షరం, అక్షరం క్ష ఉంటుంది కదా మనకి అలలో వర్ణమాలలో క్ష లెటర్ని సంయుక్తాక్షరం అని పిలుస్తారు. ఇది సంయుక్తాక్షరము ఎలా పలకాలో చూడండి. క ప్లస్ ష ప్లస్ ఆ క్ష, క ప్లస్ ష ప్లస్ ఆ. చూడండి, క ష ఆ అంటే ఏమైంది? క్ష అయింది. దీన్ని చదివితే అక్షరం అని చదవాలి. ఇది రెండవ వర్డ్. చిట్కా, టాకి కావత్తు వచ్చింది. చిట్టా అనంటే ద్విత్వాక్షరం, టాకి టావత్తు. చిట్కా అన్నామంటే సంయుక్తాక్షరం. చూడండి, టు ప్లస్ కు ప్లస్ ఆ అంటే దీంట్లో దీర్ఘం ఉంది కదా టాలో, అందుకోసమని ఇక్కడ సెకండ్ ఆను పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, టు కు ఆ, టు ప్లస్ కు ప్లస్ ఆ, చిట్కా. చు ప్లస్ ఈ అని అంటే చీ అవుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, చు ప్లస్ ఈకి చీ అవుతుంది. టు ప్లస్ కు ప్లస్ ఆ అని అంటే చిట్కా. ఖడ్గం చూడండి, కు ప్లస్ ఆ ఖ అయింది. డ్ ప్లస్ గ్ ప్లస్ ఆ ప్లస్ సున్నా, ఇక్కడ సున్నా కూడా ఉంది కదా, డ్ గ్ ఆ కలిపితే డ్గా అయింది. డ్గా చూడండి, డ్గా అని అంటే డ్ ప్లస్ గ్ ప్లస్ మళ్ళీ ఆ కూడా కలుస్తుంది అచ్చులలో. డ్గా సున్నా ఉంది కాబట్టి మనం ఏం చదువుతున్నాం? ఖడ్గం. ది చక్రం, the plus E is equal to the. ఇది నేను ఇక్కడ రాయలేదు చూడండి. చక్రం, కు ప్లస్ చు ప్లస్ ఆ క్ష. చూడండి, కు చ ఆ చ పలకడం తెలుస్తుంది. ఇక్కడ కూడా సంయుక్తాక్షరమే. కు ప్లస్ రు ప్లస్ ఆ, ఇక్కడ కు ప్లస్ చు ప్లస్ ఆ అంటే క్ష అయింది. కు ప్లస్ రు ప్లస్ ఆ అంటే క్రా అయింది. చూడండి, అంటే కా లెటరు రా లెటరు రెండు పక్కన ఆ, క్ర. చక్రం, ది చక్రం. అబ్జం, బ ప్లస్ జ ప్లస్ ఆ అయితే బ్జ అయింది. అబ్జ సున్నా ఉంటే ఏమని చదవాలి? అబ్జం, అబ్జం. ఇంకొకటి చూడండి, చ ప్లస్ ఈ కలిపితే చీ అయింది. చ ప్లస్ దీంట్లోనే ఈ వచ్చింది. మనం హల్లులన్నీ నకారపులతో ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఇలా ఉంటాయి. కా నుండి బండిరా వరకు ఇలాగే ఉంటాయి. వాటికి ఈ అచ్చులనే జమ చేసుకుంటే మనము లెటర్స్ని సరిగ్గా గుర్తుపట్టి రాయగలుగుతాం, చదవగలుగుతాం. చు ప్లస్ ఈ వచ్చింది కాబట్టి చీ అయింది. చిమ్టా అన్నాం. చిమ్టా అంటే ఎలా రాయాలి మరి? ము ప్లస్ టూ ప్లస్ ఆ సెకండ్ మాకు దీర్ఘం ఉన్నది కాబట్టి ము ప్లస్ టూ ప్లస్ ఆ. ఇక్కడ ఫస్ట్ ఆ వచ్చింది, ఇక్కడ సెకండ్ ఆ వచ్చింది, ఇక్కడ దీర్ఘం లేదు, ఇక్కడ దీర్ఘం ఉన్నది, అంతే తేడా. చాలా ఈజీగా రాయొచ్చు తెలుగు. చు ప్లస్ ఆ is equal to ఏమైంది? చ అయింది. చు ప్లస్ ఆ is equal to చ. చమ్డా అంటే ము ప్లస్ do plus ఆ, చమ్డా. ఏంటిది ఇది? చమ్డా. చూడండి, ము ప్లస్ do plus ఆ చమ్డా. నెక్స్ట్ అధ్వాన్నం. ఆ ప్లస్ ఇక్కడ ఏముంది? ధ ప్లస్ వు ప్లస్ ఆ, అద్ వా. ఇక్కడ నేను ఆ కూడా తీసుకున్నాను. ఆ ప్లస్ ధ ప్లస్ వు, వావత్తు వచ్చింది కదా దీనికి, అందుకోసం వు ప్లస్ దీర్ఘం ఉన్నది కాబట్టి సెకండ్ ఆ రాయాలి. ఇక్కడ ఇక్కడ మనం ఫస్ట్ ఆ రాసుకున్నాం, ఇక్కడ దీర్ఘం ఉన్నది కాబట్టి లెటర్లో సెకండ్ ఆ రాసుకోవడం జరిగింది. అధ్వాన్నం. మళ్ళీ ఇక్కడ నమ్ ఉంది కదా, న ప్లస్ న ప్లస్ ఆ ప్లస్ సున్నా, ఇక్కడ మూడు. అధ్వాన్నం. అధ ఆ వచ్చింది కాబట్టి వా న న ఆ నం, అధ్వాన్నం. నెక్స్ట్ భక్తి. ఎలా రాయాలి? భక్తి అంటే భూ ప్లస్ ఆ భ అయింది. కు ప్లస్ తు ప్లస్ ఈ, ఇక్కడ రెండు అక్షరం, ఇక్కడ ఒకటే ఉంది చూడండి. భూ ప్లస్ ఆ అని అంటే ఒకటే భ అయింది. ఇక్కడ రెండు ఒత్తులు ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలి? కు ప్లస్ తు ప్లస్ ఈ, కాగుడిస్తే కీ ఉంది కదా, అందుకోసమని ఈ. ఏమైంది ఇప్పుడు? భక్తి అయింది. భ తి. దగ్ధం. The plus ఆ ప్లస్ గు ప్లస్ ధ ప్లస్ ఆ. చూడండి, the plus ఆ ఏమైంది? దా అయింది. The plus ఆ దా, ఫస్ట్ లెటర్. దగ్ధం అన్నాం. గు చూడండి, గు ప్లస్ ధ ప్లస్ ఆ, సెకండ్ దావత్ వచ్చింది కాబట్టి సెకండ్ దావ పెట్టుకోవాలి మనం ఇక్కడ. ఘ ప్లస్ ధ ప్లస్ ఆ, పక్కన సున్నా పెడితే దగ్ధం. ద ఆ వచ్చింది, ద అంటే దా, ఇక్కడ the plus ఆ దా, గ ప్లస్ the గ్ద ప్లస్ ఆ దగ్ధం. జన్మం. ను ప్లస్ ము ప్లస్ ఆ మం, జా పెట్టి జు ప్లస్ ఆ జా అవుతుంది కదా, ఇక్కడ ను ప్లస్ ము ప్లస్ ఆ నుమ్మ, నుమ్మ. చూడండి నుమ్మ, పక్కన సున్నా పెడితే నుమ్మం అవుతుంది. జన్మం. సర్పం.
సా అంటే స్ ప్లస్ ఆ సా అయింది. ఇక్కడ పం ఎలా రాయాలి? రు ప్లస్ పు ప్లస్ ఆ ర్ప. చూడండి, ర్ ప ఆ ర్ప. సున్నా పెడితే రమ్ అవుతుంది, ర్పం, సర్పం. అర్బుదం. అర్బుదం అంటే ఏం రాయాలి? ఆ అలాగే పెట్టేసి ఇక్కడ రుబ్బు ఉంది కాబట్టి రుబ్బు. చూడండి, దీంట్లోనే వస్తుంది. రు ప్లస్ బు ప్లస్ వు రుబు. అర్థమైంది అనుకుంటాను. దు ప్లస్ ఆ దా అవుతుంది, మళ్ళీ సున్నా. అర్బుదం, అర్బుదం. మర్మం. మా అంటే ఏం రాయాలి? ము ప్లస్ ఆ is equal to మా. ఇప్పుడు మనం రు రాసుకుందాం. రు ప్లస్ ము ప్లస్ ఆ ర్మ. చూడండి, ర్మ ర్మ ప్లస్ సున్నా పెట్టుకుంటే ర్మం అవుతుంది, అంటే మర్మం. ఇంకొకటి నాట్యం. నాకు దీర్ఘమిస్తే నా అంటే ఏం రాయాలి? ను ప్లస్ ఆ is equal to నా. ట్యం. ట్యం అని అంటే ఏం రాయాలి? టు ప్లస్ you plus ఆ. ఇక్కడ దీర్ఘం లేదు కాబట్టి పొట్టియా. నాట్యం ప్లస్ సున్నా పెట్టలేదు నేను, పెట్టాలి ఇక్కడ. నాట్యం. చూడండి, టు you ఆ టియా టియా వచ్చిందా? ఆత్మ. చూడండి, సెకండా ఆ తు ము ఆత్మ, తు ము ఆత్మ, ఆత్మ. నెక్స్ట్ చక్రం. కు ప్లస్ రు ప్లస్ ఆ ఏమైంది? క్రా అయింది. కు రు ఆ క్ర. శుక్లపక్షం. శుక్లపక్షానికి షాక్ కొమిస్తే షు అని అంటే ఏం రాయాలి? షు ప్లస్ ఉ షు అవుతుంది. కుల అని అంటే ఏం రాయాలి? కు ప్లస్ లు ప్లస్ ఆ కుల. చూడండి, కుల క్ల శుక్ల. పక్షం అంటే ఏం రాయాలి? క్ష ప్లస్ ఆ కు ప్లస్ ష క్ష. ఇంకొకటి శుక్లపక్షం అయిపోయింది కదా. జ్వరం జువా. చూడండి, సంయుక్త అక్షరమే ఇది కూడా. జువా అని అంటే ఏం రాయాలి? ఫస్ట్ జు వచ్చింది, ఫస్ట్ జా వచ్చింది. జువా అంటే ఫస్ట్ జా లెటర్ పలుకుతుంది కాబట్టి జు ప్లస్ వు ప్లస్ ఆ జువా. చూడండి, జు వు ఆ జువా, జాకి వావత్తు జువా. దర్శనం. దా అంటే ఏం రాయాలి? The plus ఆ దా. ర్ష. ర్ష అని అంటే ఏం రాయాలి? రు ప్లస్ షు ప్లస్ ఆ ర్ష. నమ్మనంటే ఏం రాయాలి? ను ప్లస్ ఆ ప్లస్ సున్నా. మళ్ళీ దర్శనం. వర్షం చూడండి, వు ప్లస్ ఆ వా. ర్షం అని అంటే ఏం రాయాలి? ర ప్లస్ ష ప్లస్ ఆ ర్ష. చూడండి, రాకి షావత్తు వచ్చింది. ర ష ఆ ర్ష.
రాట్నం, రాకి దీర్ఘమిస్తే రా అంటే ఏం రాయాలి? ర్ ప్లస్ ఆ రా అయింది. ట్నం అంటే ఏం రాయాలి? టు ప్లస్ న్ ప్లస్ ఆ ట్న ట్న టు న్ ఆ. చూడండి ట్న, మీకు అర్థమైంది అనుకుంటా. ప్లస్ సున్నా పెడితే ట్నం అవుతుంది. రాట్నం, నేను సున్నా పెట్టలేదు ఇక్కడ. వత్స చూడండి, వత్స అంటే ఎలా రాయాలి? వు ప్లస్ ఆ వా అవుతుంది. స అని అంటే ఏమవుతుంది? తు ప్లస్ ప్లస్ ఆ స వత్స. చూడండి వ తు స్ అ వత్స. అక్షాంశం ఆ అలాగే వదిలేయాలి. క్ష అని అంటే ఏం రాయాలి? క్ష ప్లస్ ష ప్లస్ సెకండ్ రాయాలి. ఇక్కడ క్షాకి దీర్ఘం ఉన్నది కాబట్టి సెకండ్ క్ ప్లస్ కాలుగుం చేశాను ష అని రాశాను. ష ప్లస్ ఆ అక్షాంశం, ఇక్కడ ప్లస్ సున్నా వస్తుంది. షం అని అంటే మళ్ళీ ష ప్లస్ ఆ ప్లస్ సున్నా అక్షాంశం. ఇగో ఇది సంయుక్తాక్షరాలు నేర్చుకునే సులభమైన పద్ధతి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.